హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే నేను టమోటా రైస్ ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకునేసి ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. రెండు టమోటాలు పండువి కడిగి కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకున్నాను, పుదీనా కొంచెం వేసేసుకొని ఇది మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. పేస్ట్ లాగా రావాలి ఇది. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా మెత్తగా చేసుకున్నాను కదండి. తర్వాత వచ్చి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుందాము. కుక్కర్ మూత కుక్కర్ పెట్టేసుకునేసి ఆయిల్ ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నానండి. మూడు స్పూన్ల ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ సాజీరా, మూడు లవంగాలు, ఒక చెక్క ముక్క, ఒక మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసేసుకున్నానండి. యాలక బుడ్లు కూడా వేసేసుకున్నాను. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను చీలికలు చేసుకొని. తర్వాత ఒక ఆనియన్ వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు వచ్చి ఘాటు పెట్టుకున్నాను అంత మాత్రమే. ఆనియన్ అయితే ఒకటి వేసేసుకునేసి ఇవి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకుందామండి. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా వేగనిద్దాం ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి, ఇది కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనము టమోటా సూప్ మిక్సీ పట్టుకున్నాం కదండి, అది వేసేసుకుంటున్నాను. అది వేసేసుకున్న తర్వాత ఇది కొంచెం కలుపుకుందామండి. ఇది కొంచెం కలుపుకుందాము, కొంచెం వేగాలి కాబట్టి. ఇప్పుడు ఇది వేగేటప్పుడే కొంచెం పసుపు, ఒక చిన్న స్పూన్తో కాలు స్పూన్ పసుపు వేసుకున్నానండి. తర్వాత తగినంత రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా నేను రాళ్ళుప్పే ఎక్కువ వేసుకుంటున్నా వేసుకుంటానండి, బాగుంటుంది టేస్టు. తర్వాత వచ్చి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడే గరం మసాలా కూడా వేసేసుకుంటున్నానండి ఒక స్పూను. ఇదంతా బాగా ఆయిల్లో వేగితే బాగుంటుందని టేస్ట్. నేను ఈ విధంగా ఏం చేసుకుంటాను. ఇది కొంచెం వేగనిద్దాం బాగా. నేను గరం మసాలా కూడా ఏపే ఏకేటప్పుడే వేసేస్తాను మసాలా. తర్వాత వచ్చి పుదీనా కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇదంతా బాగా మసాలా వేగితే బాగుంటుందండి పుదీనా కొత్తిమీర కూడా. ఇది కూడా బాగా వేగనిద్దాము కొంచెము. ఇదంతా కొంచెం వేగాలి. టమోటా రైస్ అయితే ఈజీగా కూడా అయిపోతుందండి. తర్వాత వచ్చి కొంచెం జారు కడిగి నీళ్ళు ఉంటే అవి వేసేసుకుంటున్నాను అండి, అడుగంటుతుంది అందువల్ల వేగేటప్పుడు. ఇది కొంచెం ఉడకనిద్దామండి, ఆయిల్ తేలేంతవరకు ఉడకనిద్దాము. ఇవంతా పచ్చివాసన పోయేసి ఆయిల్ తేలితే మనకు అప్పుడు మసాలా వేగినట్లు. తర్వాత వచ్చి బియ్యం వచ్చి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఇవి మామూలు మనం ఇంట్లో రైస్ చేసుకుంటాం ఆ బియ్యము ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వేసుకున్నానండి. తర్వాత వచ్చి బియ్యం అంతా నీళ్ళు వంపేసుకున్నాను కదా, ఇవన్నీ వేసేసుకుందాం. బియ్యం అన్నీ వేసేసుకొని ఇవి కొంచెం వేగనిద్దామండి, బాగుంటుంది మసాలా వేగితే బియ్యము. ఇవి నిదానంగా వేయించుకోవాలండి, తొందర తొందర తొందరగా వేయిస్తే ముక్కలు అయిపోతాయి, రెండు ముక్కలుగా అయిపోతాయి, అప్పుడు బాగుండదు రైసు.
నూక రైస్ అయిపోతుంది. అందువల్ల ఈ విధంగా నిదానంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కొంచెం ఏగనిద్దాం. ఇట్లా కొంచెం కలుపుకుంటూ ఏగనివ్వాలండి ఇది. తర్వాత వచ్చి ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఇంకా కొంచెం కూడా ఎక్కువ వేసుకోవచ్చండి, నేనైతే కొంచెం తక్కువ వేసుకున్నాను. తర్వాత ఒక నిమ్మ దబ్బ పిండుకుంటున్నానండి. ఈ విధంగా పిండుకునేసి ఇదంతా ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకుందామండి. ఎందుకంటే ఈ నిమ్మ దబ్బ వేసుకున్నాం కదా, నెయ్యి వేసుకున్నాం కదా, అంతా రైస్కి అంతా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకుందాము. కలుపుకునేసి బాగా ఇట్లా కొంచెం సిమ్లో పెట్టి కొంచెం ఇది కలుపుకోవాలండి ఈ విధంగా. తర్వాత వచ్చి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి నేను ఒకటిన్నర గ్లాస్ మాత్రం నీళ్ళు వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనకు ఇది మసాలా అంతా కొంచెం గుజ్జుగా ఉన్నింది కాబట్టి నేను ఒకటిన్నర గ్లాస్ మాత్రమే వేసుకున్నాను. ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకునేసి కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్లు మాత్రమే పెట్టుకున్నానండి. మంట కూడా ఎక్కువ పెట్టుకోకూడదండి, మీడియం ఫ్లేమ్ మీదే రెండు విజిల్లు మాత్రమే పెట్టుకుంటే అప్పుడు రైస్ బాగా అవుతుంది. రైస్ అయిన వెంటనే తీయకూడదండి, కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అప్పుడు తీయాలండి. అప్పుడు పొడి పొడిగా వస్తుంది రైస్ కూడా, చాలా బాగుంటుంది టేస్ట్. ఇదంతా ఈ విధంగా కలుపుకోవాలండి. మసాలా అంతా కొంచెం పైననే ఉంటుంది కాబట్టి కొంచెం కలుపుకోవాలి ఇట్లా. చూడండి, రెడీ అయిపోయింది టమోటా రైసు. దాంట్లో వచ్చి రైతా పెరుగు పచ్చడి కూడా చేసుకున్నానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయండి. కొంచెం స్పైసీగా చేసుకోండి, అప్పుడు చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి ఒకసారి, రాని వాళ్ళైతే చాలా చాలా బాగుంటుంది. వేడివేడిగా ఇట్లా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి ప్లేట్లో. చూడండి, ఈ విధంగా రైతా కూడా రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా నేను వేసుకునేసి తింటున్నాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి, లైక్ ఇవ్వండి కొంచెము ప్లీజ్ అండి. బాగా నా వీడియోస్ అయితే మీకు అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.